హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు వీడియోలో హెల్దీగా రెండు ట్రెడిషనల్ వంటకాలు ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. వంకాయను కాల్చి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలి, అలాగే పులగం, జనరల్గా చేసుకునే పులగం కాకుండా వెరైటీగా పులగం ఎలా తయారు చేసుకోవాలి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. మొదటగా మన ఛానల్ని చూసేవారు ప్లీజ్ అండి subscribe my channel and support my channel. ఇలా పులగం చేసుకొని వంకాయను కాల్చి అందులో పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. మొదటగా పులగం ఎలా తయారు చేసుకోవాలనేది చూద్దాం. పులగం తయారు చేయడం కోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవి. స్టవ్ పైన కుక్కర్ పెట్టేసి అందులోకి ఆయిల్ వేసి పోపు వేసుకోవాలండి. జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి. పులగానికి ఇలా పచ్చిమిర్చి కాస్త ఎక్కువ వేసి పోపు పెట్టేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే పొడవుగా కట్ చేసిన ఒక ఆనియన్ ఈ విధంగా వేసేసి ఈ ఆనియన్ కొంచెం పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేయండి. నెక్స్ట్ ఇందులోకి పెసరపప్పు, మనం తీసుకున్న బియ్యానికి ఒక పావు భాగమైన పెసరపప్పు వేసి ఈ విధంగా మంచిగా పెసరపప్పును వేగనివ్వాలి. అప్పుడు మంచి అరోమాతో పెసరపప్పు మనం చేసే పులగము చాలా బాగుంటుంది. సాల్ట్ అండి, మనం తీసుకున్న రైస్ క్వాంటిటీని బట్టి సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. అలాగే ఒక టమాటో కట్ చేసి చిన్నగా ఆ టమాటో ముక్కలను వేసుకోండి. ఇలా పెసరపప్పు వేగనీయడం వల్ల మంచి అరోమా ఉంటుందండి పులగం. నెక్స్ట్ ఇందులోకి బియ్యాన్ని తీసుకొని చక్కగా వాష్ చేసి నీళ్ళు పక్కకు పంపేసి ఇప్పుడు ఓన్లీ బియ్యం వేసేసి కలుపుకోవాలి. కాస్త పసుపు వేసి వీటన్నిటిని మంచిగా బియ్యానికి పట్టే విధంగా కలుపుకోవాలి. మనం తీసుకున్న రైస్ని బట్టి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న రైస్కి 1కి 2.5 కప్పులు వాటర్ వేసాను. నార్మల్ రైసే బాగుంటుందండి పులగానికి. బాస్మతి రైస్ పులగంకి బాగుండదు. చూసారా? నెక్స్ట్ మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచాలి. ఎంతో టేస్టీగా ట్రెడిషనల్ వంటకం పులగం అనేది రెడీ అయిందండి. చూసారు కదా, మంచి కలరు మంచి అరోమాతో పులగం అనేది చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ఇందుకు కాంబినేషన్గా మనము వంకాయ రోటి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము.
ఈ విధంగా మంచిగా పుచ్చు లేకుండా వంకాయలను తీసుకోండి. కాస్త ఆయిల్ పట్టేసి ఈ విధంగా పట్టించేసి ఫోర్క్తో అక్కడక్కడ ఘాట్లు పెట్టేసి వంకాయని ఈ విధంగా కాల్చుకోండి. నిప్పుల కుంపటి ఉన్నవారు లేదా పొయ్యి ఉన్నవారు పొయ్యి అట్లా అట్లా పెట్టేసుకోండి. అలా లేని వారు ఈ విధంగా గ్యాస్ మీద పెట్టేసి వంకాయల్ని మంచిగా కాల్చుకోండి. ఇలా కాల్చుకోవడం కన్నా నిప్పుల కుంపటి పైన కానీ పొయ్యిలో కానీ వేసి కాల్చుకుంటే వంకాయలు ఇంకా బాగుంటాయండి. అలా వసతి లేని వాళ్ళు ఈ విధంగా గ్యాస్ పైన పెట్టేసి కాల్చుకోండి. వంకాయలను అటు ఇటు తిప్పుతూ మంచిగా వంకాయలను కాల్చుకోవాలి. చూసారా, వంకాయ అనేది మంచిగా కాలింది. వీటిని పక్కకు తీసేసుకుందాం. చల్లారిన తర్వాత వాటిపైన ఉన్న తొక్క తీసేయాలి. ఇలా వంకాయను కాల్చి పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుందండి. పులగానికి కాంబినేషన్గా ఈ వంకాయ పచ్చడి అనేది చాలా బాగుంటుంది. నిప్పుల కుంపటి మీద కానీ పొయ్యిలో వేసేస్తే ఇంకా మంచిగా ఉంటుంది. పైన తొడిమ తీసేసి ఈ విధంగా వంకాయని చెక్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మంచిగా వంకాయ అనేది కాలిందండి, బాగా మెత్తబడింది. వీటిని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి అందులోకి కాస్త 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఒక 5-6 వెల్లుల్లి రబ్బలు, అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, టేస్ట్కి తగినంత పచ్చిమిర్చి. మనం తీసుకున్న వంకాయలను బట్టి పచ్చిమిర్చి అనేది యాడ్ చేసుకోండి. అలాగే కాస్త చింతపండు, వీటన్నిటిని వేసి మంచిగా వేగనివ్వాలండి. ఈ పప్పు, శనగపప్పు, మినప్పప్పు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా వేగనివ్వాలి. ఇలా వేగి చల్లారిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. రోలు ఉంటే రోట్లో చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. రోలు లేని వారు ఈ విధంగా మిక్సీ జార్లో చేసుకోండి. మొదటగా వాటిని బరకగా గ్రైండ్ చేయాలి. అందులోకి మనము వంకాయని తీసి కాల్చి పెట్టాం కదా, ఆ పేస్ట్ సాల్ట్ వేసి మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ దీన్ని మనము పోపు పెట్టుకుందాం. పోపు పెట్టేకి నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోండి. నెయ్యితో పోపు పెడితే చాలా బాగుంటుంది. జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అలాగే కరివేపాకు, ఆనియన్. ఈ విధంగా ఆనియన్ను కట్ చేసి వేసుకోండి.
అంతే అండి. ఆల్రెడీ మిక్సీ జార్లో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా వంకాయ పేస్ట్, వేసేసి కలుపుకుంటే వంకాయ రోటి పచ్చడి అనేది రెడీ అయింది. ఇంకా రోట్లో చేసుకుంటే చాలా బాగుంటుందండి ఈ పచ్చడి. చూసారు కదా, ట్రెడిషనల్ వంటకమైన పులగము, అలాగే వంకాయను కాల్చి చేసిన పచ్చడి, ఈ రెండింటి కాంబినేషన్ అనేది చాలా బాగుంటుందండి. జనరల్గా రొటీన్గా కాకుండా ఇలా డిఫరెంట్గా చేసుకుంటే అప్పుడప్పుడు చాలా బాగుంటాయి. ప్రతి ఒక్కరికి నచ్చుతుందండి. మంచి లంచ్ బాక్స్ రెసిపీ అండి ఇది, హెల్దీ కూడా. చూసారు కదా, ఇలాంటి ట్రెడిషనల్ వంటకాల కోసం మన ఛానల్ని ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ my channel, అలాగే support my channel. Please like and share అండి. ఇలా తినేటప్పుడు కాస్త నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. Thanks for watching. Please like and share, subscribe my channel.